గత కొంతకాలంగా వేర్వేరు వేదికలపై మెరుగైన ప్రదర్శనలతో సత్తా చాటుతున్న తెలంగాణ అథ్లెటిక్ అగసరి నందిని ప్రస్తుతం సరికొత్త రికార్డ్ సొంతం చేసుకుంది. దక్షిణ కొరియాలోని గమిలో జరిగిన ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో స్వర్ణంతో పాటు హెప్టాథ్లాన్లో పసిడితో నెగ్గిన తొలి తెలుగు అథ్లెటిక్గా చరిత్ర సృష్టించింది. తల్లిదండ్రులు, కోచ్, ఈనాడు C S R కార్యక్రమం వల్లే తాను రాణిస్తున్నానని వివరించింది. కామన్వెల్త్ ఒలింపిక్స్లో దేశానికి పతకాలు సాధించడమే తన లక్ష్యమంటున్న అథ్లెటిక్ నందినితో చిట్చాట్.
ఇటీవల దక్షిణ కొరియాలో జరిగిన ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ లో స్వర్ణ పతకం సొంతం చేసుకుంది అగసర నందిని. ఆసియా అథ్లెటిక్స్ లో స్వర్ణ పతకం సొంతం చేసుకున్న తొలి తెలుగు మహిళా అథ్లెట్ గా చరిత్ర సృష్టించింది. ప్రస్తుతం అగసర నందిని మనతో ఉన్నారు. వారి క్రీడా ప్రయాణం, భవిష్యత్తు లక్ష్యాలను వారి మాటలు విందాం. నమస్తే నందిని, ముందుగా మీకు అభినందనలు.
Thank you.
Asia athletic championship లో స్వర్ణ పతకం సాధించిన తొలి మహిళగా చరిత్ర సృష్టించారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా Asian champion Asian Games bronze medal గెలవడం జరిగింది హెప్టాథ్లాన్ ఈవెంట్. అలాంటిది నేను ఆ బ్రాంజ్ మెడల్ నుంచి నేను నా పర్ఫార్మెన్స్ని మంచి చేసుకుని, బెటర్ చేసుకుని, ఇప్పుడు జరిగిన ఏషియన్ గేమ్స్లో, ఏషియన్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. సో I'm very happy. ఏంటంటే నా పర్ఫార్మెన్స్ మంచి కన్సిస్టెన్సీగా అండ్ ఏంటంటే ఇంక్రీజ్ అవ్వుకుంటూ వెళ్తుంది. సో I'm very happy. డెఫినెట్లీగా నేను దీన్ని మెయింటైన్ చేసుకుంటూ ఇంకా వచ్చే కాంపిటీషన్స్ కూడా బాగా చేస్తాను.
క్రీడల్లోకి రావాలని ఎట్లా అనిపించింది? హెప్టాథ్లాన్ అనేది క్లిష్టమైన క్రీడ, దీన్ని ఎంచుకోవడానికి గల కారణాలు ఏమిటి?
నేను ఫస్ట్ నేను కేంద్రీయ విద్యాలయంలో చదువుకున్నాను. అక్కడ ముత్తయ్య సార్ అనే సార్ నన్ను రీజనల్స్కి పంపడం జరిగింది. సో అక్కడ రీజనల్స్లో నేను మా నారా సార్ అని రమేష్ సార్ అసిస్టెంట్ కోచ్ చూసేసి, ఇలాగ అమ్మాయి టాలెంట్ బాగుంది సార్, అమ్మాయిని తీసుకుని మనం ట్రైన్ చేపిద్దామంటే సార్ ఒకటే మాట అన్నారు రమేష్ సార్, అమ్మాయి బాగుంది తీసుకుందాం మన దగ్గర ట్రైనింగ్ చేపిద్దాం అనేసి. సో అప్పటి నుంచి నా ట్రైనింగ్ జర్నీ స్టార్ట్ అయింది. సో టూ థౌజండ్ ఎయిటీన్లో నేను స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు నేను జరిగిన ఇన్ని ఫైవ్ సిక్స్ ఇయర్స్లో నేను ఫార్టీ ఫైవ్ నేషనల్స్ ఆడాను. దాంట్లో థర్టీ ఎయిట్ నేషనల్ మెడల్స్ గెలిచాను అండ్ త్రీ ఇండియన్ రికార్డ్స్ ఉన్నాయి నా పేరు మీద. హండ్రెడ్ హర్డిల్స్లో, హై జంప్ అండ్ హెప్టాథ్లాన్ ఈవెంట్లో ఫోర్ ఇంటర్నేషనల్స్ ఆడడం జరిగింది. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడాను, ట్వంటీ టూలో కూడా అండర్ ట్వంటీ వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడాను. సో ట్వంటీ త్రీలో నేను ఏషియన్ గేమ్స్ ఆడాను. Then twenty twenty five ఇప్పుడు ఏషియన్ ఛాంపియన్షిప్ ఆడడం జరిగింది. సో టూ ఇంటర్నేషనల్ మెడల్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంతవరకు రావాలి, ఇంతవరకు నా స్పోర్ట్స్ జర్నీ నేను చూస్ చేసుకోవాలంటే it's all because of Napuri Ramesh sir. Is a Dronacharya awardee. ఆయన నన్ను అంత నమ్మి నా పర్ఫార్మెన్స్ మీద ట్రస్ట్ చేసి అండ్ నేను బాగా చేయగలను అని ఆయన నమ్మకం పెట్టుకోవడం వల్లనే నేను ఇంతవరకు రావడం జరిగింది. సో ఆయన సపోర్ట్ అండ్ ఆయన ట్రైనింగ్ స్ట్రాటజీస్ అన్నీ చాలా యూస్ఫుల్ అయ్యాయి. అండ్ అది నాకు నీట్గా వచ్చి మంచిగా చేయడం వల్లనే నేను ఇంతవరకు రాగలగడం జరిగింది. సో హెప్టాథ్లాన్ అనేది చాలా కష్టమైన event and it is a strongest event in the world. ఏంటంటే అందరూ అథ్లెటిక్స్ అనగానే ఏదో ఒకటి హండ్రెడ్ లేదా ఫోర్ హండ్రెడ్ లేదా హై జంప్ లేదా ఇండివిజువల్ ఈవెంట్ చూస్తారు. హెప్టాథ్లాన్ అనేది all of combined of seven event. దీంట్లో హర్డిల్స్, High jump, long jump, shot put, javelin, two hundred, eight hundred అన్నీ ఉంటాయి. సో ఇది టూ డేస్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో వీటికి మనం చేసే పర్ఫార్మెన్స్ బట్టి ఒక పాయింట్స్ ఉండడం జరుగుతుంది ఒక పాయింట్స్ టేబుల్స్లో. సో ఆ పాయింట్స్ని చూసేసి ఆ టూ డేస్ అయిన కాంపిటీషన్స్ తర్వాత ఎవరు లీడ్లో ఉన్నారో వాళ్ళకి గోల్డ్, బ్రాంజ్, సిల్వర్ ఇవ్వడం జరుగుతుంది. సో అలాగా నాకు నేను నా పర్ఫార్మెన్స్ని five thousand seven hundred twelve నుంచి టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఏషియన్ గేమ్స్లో five thousand seven hundred twelve points చేశాను. అక్కడి నుంచి నేను ఇప్పుడు Asian championship five thousand nine hundred forty one points చేయడం జరిగింది. సో నేను almost two two to three hundred points నేను నాది పర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. అండ్ మంచిగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తుంది, ఎక్కడ తగ్గలేదు. So I'm very happy. And వాళ్ళు నన్ను నమ్మి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఎక్కడ తగ్గకుండా ట్రైనింగ్లో కానివ్వండి, ఫైనాన్షియల్లో కానివ్వండి, ఫుడ్లో కానివ్వండి, ఎక్కడ తగ్గకుండా నన్ను అదే సపోర్ట్, అదే మోటివేట్ చేశారు కాబట్టి నేను ఇంతవరకు. సో ఇంజురీస్ అనేది ఒక స్పోర్ట్స్ పర్సన్లో అది కామన్, బట్ దాని నుంచి ఎవరు ఫాస్ట్గా బయటకు వస్తారో అది ఛాంపియన్ ఛాంపియన్గా నిలుస్తారు. సో డెఫినెట్లీగా నేను దాన్ని అవుట్కమ్ అయ్యి నేను బాగా చేస్తాను.
అమ్మాయిలను క్రీడల వైపు పంపించాలంటే తల్లిదండ్రులు భయపడుతుంటారు. మీ తల్లిదండ్రులు అట్లా ఏమైనా చేశారా, ప్రోత్సహించారా?
లైక్ ఫస్ట్లో మా పేరెంట్స్ నేను స్పోర్ట్స్ అని చెప్పినప్పుడు కొంచెం తడబడ్డారు. ఎందుకంటే వాళ్ళకి స్పోర్ట్స్ అనేది తెలీదు, క్రికెట్ కానివ్వండి లేదా ఫుట్బాల్ అవే తెలుసు. బట్ ఒకేసారి నేను ఇలాగ అథ్లెటిక్స్ అనగానే వాళ్ళకి అథ్లెటిక్స్ అనేది కూడా తెలీదు. అంతెందుకు నాకే తెలియదు అథ్లెటిక్స్ అంటే నేను రన్నింగ్ అని చెప్పి, బట్ జస్ట్ రన్నింగ్ రన్నింగ్ లేదా హై జంప్ అనేదాన్ని. తర్వాత ఈ స్పోర్ట్స్లోకి వచ్చాక దీన్ని అథ్లెటిక్స్ అంటారు, ఈ సింథటిక్ ట్రాక్ ఉంటుంది, అవన్నీ తెలిసి వచ్చింది. సో నేను మా పేరెంట్స్కి నేను వాళ్ళకి మంచిగా అర్థం చేయించి ఇలా ఉంటుందమ్మా, ఇలా చేస్తే మన లైఫ్ సెట్ అవుతుంది, మనం ఇప్పుడు ఎంతవరకు అని ఈ పనులు చేసుకుంటూ ఉంటాము, మనం కూడా మనం అప్డేట్ అవ్వాలి అండ్ మనం కూడా కొంచెం పై స్థాయికి రావాలి అనేసి చెప్పి వాళ్ళకి మంచి ఇచ్చేసి చే అర్థం చేయించి నేను స్పోర్ట్స్లోకి రావడం జరిగింది. బట్ నేను ఆడుతున్నప్పుడు నేను మా పేరెంట్స్ ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మా పేరెంట్స్ని అనేవాళ్ళు, ఎందుకంటే అమ్మాయిలు అమ్మాయిని చదివించండి, చదివించి ఏదైనా డాక్టర్ కానీ ఏదైనా ఇంజనీరింగ్ చేయాలి కానీ ఇలాంటి స్పోర్ట్స్లో ఎందుకు పంపిస్తారు, ఆటలు అన్నీ ఎందుకు అవసరమా అని చెప్పి దెబ్బలు తాకుతాయి అవి ఇవి అని చెప్పి వాళ్ళని కొంచెం డిసకరేజ్ చేశారు. బట్ మా పేరెంట్స్ అలాగే నన్ను ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళు నా మీద ట్రస్ట్ చేశారు అండ్ హోప్ పెట్టుకున్నారు దట్ ఏదో ఒకటి సాధిస్తానని చెప్పి. సో దానివల్ల వాళ్ళు అదే స్పోర్ట్స్ దాన్ని ఇది చేయడం జరిగింది. సో దానివల్ల నేను ఈ వర్క్ రావడం జరిగింది.
అంటే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తూ ఉన్నారు, అనేక పతకాలను కూడా సొంతం చేసుకున్నారు. ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో వాళ్ళు మిమ్మల్ని అభినందించిన పరిస్థితులు ఉన్నాయా? ఉంటే ఎట్లా ఫీల్ అయ్యారు ఆ సమయంలో?
యా ఊర్లలో మమ్మల్ని మా డాడీ వాళ్ళని అనేవాళ్ళు, ఎందుకంటే ఈ అమ్మాయిల్ని ఎందుకు పంపిస్తారు, అమ్మాయిలు జస్ట్ ఇంట్లో పని పని చేయడానికి లేదా ఏదైనా చదువుకోవడానికి అని అనేవాళ్ళు. అమ్మాయిలకి స్పోర్ట్స్ ఎందుకు, ఆటలు ఎందుకు అని అన్న అనే అన్న వాళ్ళు ఇప్పుడు నేను ఏషియన్ గేమ్స్ కానివ్వండి, ఏషియన్ ఛాంపియన్షిప్ మెడల్ కొట్టాక వాళ్ళే నా దగ్గరకు వచ్చి అభినందించి, ఓ అమ్మాయిని మంచి స్టా తెచ్చావు, అప్పుడు సపోర్ట్ చేసావు, అందుకే అమ్మాయి ఇంత మంచి పేరు తెచ్చింది మాకు అందరికీ అనేసి చాలా అప్పుడు అనిపించింది మాకు హ్యాపీనెస్, ఎందుకంటే నేను ఒక సాధించాను, వాళ్ళు మా అమ్మాయి మా అమ్మాయి అని చెప్పుకుని తిరుగుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా సాధించాలంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది మనల్ని వెనకాల లాగడం కానివ్వండి, హేళన చేయడం కానీ చాలా మంది చేస్తుంటారు. బట్ మన ట్రస్ట్, మనం హోప్స్ని మనం ట్రస్ట్ చేసి మనం మనం ఎప్పుడు దాని నుంచి బయటపడతామో డెఫినెట్లీ మనం ఇంత మంచి మన గోల్స్ సాధిస్తాము.
అంటే మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కష్టపడి చదివించారంటున్నారు కదా, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా పేరెంట్స్, మా డాడీ టీ షాప్ ఉంది మా డాడీకి, అండ్ మా మమ్మీ ఇంట్లో పనిచేస్తుంటారు. సో మా నాకు ఇద్దరు తమ్ముళ్ళు. నేను కూడా అప్పుడప్పుడు నేను గోపీచంద్ అకాడమీలో ఉంటాను. సో గోపీచంద్ అకాడమీలో ఉన్నప్పుడు నాకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడు నేను కూడా మమ్మీకి సాయం చేస్తూ ఉంటాను. చంద్రపూర్ కాలనీలో ఫస్ట్ మా డాడీ వాచ్మెన్గా పనిచేస్తారు. దాని తర్వాత వెల్డింగ్ నేర్చుకుని వెల్డింగ్లో చేశారు. దాని తర్వాత ఐరన్ కూడా మమ్మీ డాడీ ఒకే షాప్ తీసుకుని ఐరన్ చేయడం జరిగింది. సో దాని నుంచి కొంచెం పాల్లో హోమ్ డెలివరీ చేసేవాడు డాడీ. సో అలాగా ఇప్పుడు ఒక సొంత టీ షాప్ పెట్టుకుని టీ షాప్ నడిపిస్తున్నారు. అండ్ మా మమ్మీ ఇంట్లో పనిచేస్తున్నారు. దాంట్లోనే కొంచెం మోటివేషన్ చేసి పాన్ షాప్ పెట్టుకుని మా డాడీ కొంచెం మా ఇంటిని అట్లనే రాణిస్తున్నారు. అండ్ మా మమ్మీ ఇంట్లో ఇంకా పనిచేస్తూ నేను కూడా అప్పుడప్పుడు సాయం చేస్తుంటాను మమ్మీకి. ఇంత గెలిచినా కూడా అదే దీంట్లో ఉంటూ ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత కష్టపడినా ఎంత చేసినా వాళ్ళు నన్ను మాత్రం ఆపేయమని ఇప్పుడు దాకా అనలేదు. వాళ్ళు ఎంత కష్టం వచ్చినా నువ్వు మంచి చెయ్యమ్మా మేము ఉన్నామని అదే ప్రేస్ చేస్తుంటారు కాబట్టి నేను ఇంకా అదే వెళ్తున్నాను.
ప్రస్తుతం ఏం చదువుకుంటున్నారు? ఒకవైపు చదువును, మరోవైపు క్రీడలను ఎట్లా రాణిస్తా ఉన్నారు?
రీసెంట్గా డిగ్రీ తెలంగాణ సోషల్ వెల్ఫేర్ బుధేరా సంగారెడ్డిలో చదువుతున్నాను. అండ్ ఇప్పుడు నా డిగ్రీ అయిపోయింది. ఏంటంటే మాకు మా కోచ్ ఒకటే చెప్తారు, స్టడీస్లో గుడ్ మంచిగా ఉన్న వాళ్ళు స్పోర్ట్స్లో కూడా మంచిగా ఉంటారు, స్పోర్ట్స్లో మంచి లేని వాళ్ళు స్టడీస్లో బాగుంటారేమో కానీ బట్ స్టడీస్లో అంత టాప్ లేని వాళ్ళు స్పోర్ట్స్లో కూడా టాప్ రాలేరు అని చెప్తూ ఉంటారు. స్పోర్ట్స్లో ఉండాలంటే స్టడీస్ కూడా ఉండాలి. వాటిని మనం మన పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఏదైనా స్ట్రాటజీస్ చేయాలన్నా కూడా మనకి స్టడీసే ఇంపార్టెంట్ ఉంటాయి. వాటి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. సో అలాగని చెప్పి మేమేం చేస్తామంటే మేము ఖాళీ దొరికినప్పుడల్లా మేము స్టడీస్ మా మా కాలేజ్ నుంచి కానివ్వండి, మా స్కూల్స్ నుంచి కానివ్వండి, మాకు సిలబస్ తెచ్చుకుని మేము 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 చదువుకుంటా ఉంటాం. మా కాలేజ్ వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. టోర్నమెంట్స్ వచ్చిన టైంలో మేము ఎక్కువ స్పోర్ట్స్కి ప్రిఫర్ ఇచ్చుకుంటూ అండ్ ఆ స్పోర్ట్స్ని మంచిగా అయిపోయాక మధ్యాహ్నం మేము స్టడీస్కి వస్తాము. So morning morning evening training చేసుకుంటూ మిడిల్లో దొరికే గ్యాప్ ఆఫ్టర్నూన్ టైంలో మేము కొంచెం మా సిలబస్ని చేసుకుంటూ ఉంటాం, అప్డేట్ ఉంటాం. సో ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మేము ఏం టెన్షన్ పడకుండా ఫెయిల్ అవ్వకుండా వాటిని మేము యూస్ చేసుకుని మేము మంచిగా చేస్తుంటాం.
అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయి?
సో ఇప్పుడు నేను రీసెంట్గా ఏషియన్ గేమ్స్ ఏషియన్ ఛాంపియన్షిప్కి వెళ్ళడం జరిగింది. సో స్పోర్ట్స్ చైర్మన్ వీళ్ళందరూ కలవడం జరిగింది. కలిసి అయితే వాళ్ళు ఇప్పుడు స్పోర్ట్స్ జియో కూడా నాకు నిన్ననే తెలిసింది that sports Jio కూడా మనకి రిలీజ్ అవబోతుంది. సో ఆ స్పోర్ట్స్ జియోలో వచ్చే మనకి అందుతాయి అనేసి అన్నారు స్పోర్ట్స్ జియోలో వచ్చారు. సో I wish ఆ స్పోర్ట్స్ జియో మనకి చాలా యూస్ఫుల్ ఉండాలి. అండ్ దానివల్ల చాలా మంది స్పోర్ట్స్ పర్సన్స్ బయటికి రావాలి, వచ్చి వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపించి మన తెలంగాణ ఒక మంచి స్థానంలో నిలబెట్టి మన ఇండియాలో కానీ వరల్డ్లో కానీ మంచి ఒక స్థాయిలో ఉండాలని. నాకేంటంటే ఫైనాన్షియల్గా ఇది చేస్తున్నా, ఫేస్ చేస్తున్నా కానీ ఒక మంచి జాబ్ ఉంటే అండ్ ఒక నేను ఇక్కడ హైదరాబాద్లో మేము ఇక్కడ ఉండి మేము almost twenty to twenty five years అవుతుంది. సో మేము స్థానికంగా ఇక్కడే ఉన్నాం. సో మాకు ఒక ఉండేయడానికి ఒక ఇల్లు లేదా ఇల్లు స్థలం ఇస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ప్రభుత్వం నుంచి. అండ్ కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ కూడా చేస్తే కొంచెం ఫ్యామిలీ నుంచి ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటే వాళ్ళ వాళ్ళ వల్ల మేము కూడా కొంచెం స్పోర్ట్స్లో ఇంకా రానివచ్చు. ఎంత డిఫికల్ట్స్ ఉన్నా కూడా మేము ఇంతవరకు వచ్చాము. అదే ఈ డిఫికల్టీస్ అన్ని ఫైనాన్షియల్గా బర్డెన్ కూడా ఏం ఉండకపోతే మేము డెఫినెట్లీ వచ్చే ఒలింపిక్స్ కానివ్వండి లేదా ఏషియన్ ఛాంపియన్షిప్, ఏషియన్ గేమ్స్ ఇంకా మన తెలంగాణని అండ్ ఇండియాని మంచిగా రిప్రజెంట్ చేసి మెడల్ తీసుకొస్తాం డెఫినెట్లీ.
క్రీడాకారులకు ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఫిట్నెస్ కోసం ఎలాంటి సాధన చేస్తున్నారు?
ఫిట్నెస్ అంటే మెయిన్ ఫిట్నెస్ ఉండడానికి ఒకరోజు చేసాం నెక్స్ట్ డే చేసాం అనేసి ఉండొద్దు. సో ఆ ఫిట్నెస్ అనేది కంటిన్యూస్గా కన్సిస్టెన్సీగా ఉండాలి. రోజు చేస్తుంటేనే మనకి ఆ ఫిట్నెస్ బాడీలో ఉంటుంది. అండ్ ఎస్పెషలీ దానికి చేయాలన్నప్పుడు మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. సో మ్యాక్సిమం ఎంత మనం అవాయిడ్ చేయగలమో అంత జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసుకుంటుంటే డెఫినెట్లీగా మనం ఫిట్గా ఉంటాము. సో నేను కూడా ఆల్మోస్ట్ I నేను ట్రై చేస్తాను, ఏజ్ తక్కువ అయినా కూడా నేను ట్రై చేస్తుంటాను జంక్ ఫుడ్కి దూరం ఉండాలని చెప్పి, హెల్తీగా ఫుడ్ తినాలని చెప్పి. ఫిట్నెస్ని ఎలా మెయింటైన్ చేయాలంటే మనం ట్రైనింగ్, మన ట్రైనింగ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, లైక్ స్పోర్ట్స్, ఏ స్పోర్ట్స్ అయినా కానివ్వండి, హార్డ్ వర్క్ చేస్తూ దాన్ని కన్సిస్టెన్సీగా డిసిప్లిన్ టైం టు టైం చేస్తుంటే వాళ్ళు డెఫినెట్లీగా అండ్ హెల్తీ మంచి ఫుడ్ తింటూ మంచి స్లీప్ అన్ని తీసుకుంటే డెఫినెట్లీగా ఆ ఫిట్నెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది.
చదువు క్రీడే కాదు, ఖాళీ సమయం దొరికితే ఏం చేస్తుంటారు?
నేను ఫస్ట్ ఫుట్బాల్ ఆడేదాన్ని. సో నాకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం, క్రికెట్ కూడా చాలా ఇష్టం. సో ఫుట్బాల్ దొరికినప్పుడు, టైం దొరికినప్పుడు లైక్ సాటర్డే సండేస్ నేను ఫ్రీగా ఉంటాను. అలాంటప్పుడు నేను ఫుట్బాల్ ఆడుతూ ఉంటాను మా తమ్ముడు వాళ్ళతో కానీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే. అండ్ క్రికెట్ కూడా ఆడుతూ ఉంటాను. ఏది చేసినా గివప్ ఇవ్వకుండా దాన్ని మనం ఇంకా ట్రై చేస్తుంటే డెఫినెట్లీగా మనం అచీవ్ చేస్తాం. అప్పుడు బ్రాంజ్ మెడల్ కొట్టాను సర్లే అని చెప్పేసి నేను ఆపేసి ఉంటే ఇప్పుడు నేను ఏషియన్ నెంబర్ వన్గా ఏషియన్ గోల్డ్ మెడల్ గెలిచేదాన్ని కాదు. Success is not a full stop, it's a journey అనమాట. కామర్స్ పెట్టుకుంటూ వెళ్తూ ఉండాలి. సో అలాగా ఎన్ని కామర్స్ పెట్టుకుంటూ వెళ్తే అంత పైకి రీచ్ అవుతాము. ఇప్పుడు గోపిచంద్ సార్ని కూడా చూడొచ్చు మనం. It's a ground kind hearted sir, support మాకు చాలా సపోర్ట్ చేస్తున్నా చేస్తుంటారు. అండ్ ఈనాడు నాకు స్పాన్సర్ చేస్తుంటుంది, ETV వాళ్ళంత వాళ్ళు స్పాన్సర్ చేయడం, వాళ్ళు నన్ను ట్రస్ట్ చేసి నన్ను సపోర్ట్ చేయడం వల్లనే నేను ఏషియన్ గేమ్స్ మెడల్ గెలవడం జరిగింది. దాని తర్వాత కానివ్వండి, ఏషియన్ ఛాంపియన్షిప్ వాళ్ళు ఆ కన్సిస్టెన్సీగా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తుండడం వల్ల నేను ఇంత గెలవడం జరిగింది.
చివరిగా ఒక ప్రశ్న, మీ భవిష్యత్ లక్ష్యాలేంటి?
నెక్స్ట్ ఇయర్ మనకి ఏషియన్ గేమ్స్ ఉన్నాయి, Commonwealth Games and world championships ఉన్నాయి, and Olympics twenty twenty eight Olympics Los ఏంజల్స్లో ఉంది. సో నేను I should be a part of that మన తెలంగాణ నుంచి, and I should win a medal for at మన తెలంగాణకి. So I wish I definitely win the medal in the Olympics and వచ్చే ఏషియన్ గేమ్స్ కానివ్వండి, ఒలింపిక్స్ కానివ్వండి, నేను ఆ టార్గెట్ పెట్టుకున్నాను.
ఒక ధన్యవాదాలు నందిని.
Thank you.
ఇది నందిని చెప్తుంది, ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ లో స్వర్ణ పథకం సాధించడం పట్ల చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో కామన్వెల్త్ తో పాటు ఒలింపిక్స్ లో పతకాలు సాధించడమే తన ముందున్న లక్ష్యం అంటుంది. కెమెరా పర్సన్ కేవీ రావుతో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.